STV news కి స్వాగతం. 9.5 ఏండ్ల BRS పాలనలో ప్రజలకు ఒరిగిన మేలు శూన్యమని రాష్ట్ర ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ మంత్రి దామోదర రాజనరసింహ అన్నారు. నిరుపేదలకు ఇండ్లు, ఇళ్ల స్థలాలు అందించడంలో గత ప్రభుత్వం వైఫల్యం చెందిందని విమర్శించారు. సంగారెడ్డి జిల్లా ఆందోలు జోగిపేట మున్సిపల్ పరిధి 17, 18 వార్డుల్లో ఏర్పాటు చేసిన ప్రజాపాలన కార్యక్రమంలో దామోదర రాజనరసింహ పాల్గొన్నారు. అనంతరం లబ్ధిదారుల నుండి అభయహస్తం దరఖాస్తులను మంత్రి స్వీకరించారు. అర్హులైన పేదలకు ప్రభుత్వ సంక్షేమ పథకాలను అందించేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం కార్యాచరణను ప్రారంభించిందన్నారు. కాంగ్రెస్ 6 గ్యారంటీ పథకాల హామీతో అభయహస్తం ద్వారా లబ్ధిదారుల నుండి దరఖాస్తులు స్వీకరిస్తున్నామన్నారు.
స్వామి అయ్యప్ప స్వామి ఈరోజు సార్ అప్లికేషన్ పెట్టండి అమ్మా. స్వామి నువ్వు కూడా పట్టుకో. తర్వాత యాదక యాదవ
గట్టిగా చప్పట్లు కొట్టాలి దరఖాస్తుదారులు కూడా. తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల భాగంగా హామీలు ఇచ్చిన భాగంగా హామీల అమలులో భాగంగా సరస్వతి నమస్తే వరదే కామరూపిణి విద్యారంభం. సర్వ విదితమే. పెద్దలు మహిళా సంఘం వాళ్ళు మంత్రివర్యుల చేతుల మీదుగా శాలువాతో ఘనంగా సన్మానిస్తూ విధంగా మేనిఫెస్టో తయారు చేసి ఆ మేనిఫెస్టో ప్రభుత్వం ఏర్పడిన నాటి నుండి అప్పుడే ప్రారంభించి అలనాడు 32% ఉన్న ఫ్రీ బస్సుల్లో 5 మంది మాత్రమే.
రుక్సానా బేగం బాబాయ్.
ఇండ్ల స్థలాలు, ఇండ్లు, రైతు భరోసా, చేయూతనంటే పెన్షన్. సరే పెన్షన్లు వస్తాయి, ఎట్లైనా వస్తాయి, కానీ 9.5 ఏళ్ళలో మనకి ఇల్లు రాలేదు. ఇళ్ళ జాగా లేవు, కొడుకులు ఎదిగిర్రు, కోడళ్ళు వచ్చిర్రు, అత్తమామని ఇంట్లోకి బయటకు వెళ్ళగొడుతుర్రు. మహాలక్ష్మి పథకం, మహాలక్ష్మి కూడా వస్తుందప్ప, కానీ ఇల్లు లేవు మాకు, ఇళ్ళ జాగాలు లేవు. ఇప్పుడు జోగిపేటకి ఇళ్ళ జాగాలు ఇవ్వాలి, ఇల్లు కట్టేయాలి పేదోళ్ళకు. వయసు పెరుగుతున్నది, పిల్లలు ఎదిగిర్రు, ఆడపిల్లలు బయటకు ఇచ్చినాము, కొడుకు పెళ్లి చేసుకున్నాడు, కోడలు వచ్చింది, సంసారాలు ఎట్లా? ఇవన్నీ ఆలోచన చేసి సర్కారు మీ దగ్గర రావాలి, ప్రభుత్వం మీ దగ్గర రావాలి. ఏ అయితే లేదా కాంగ్రెస్ ఆలోచన చేస్తుందో, సర్కారు ఆలోచన చేస్తుందో, ప్రభుత్వం ఆలోచన చేస్తుందో ఆ దిశగా మీరు కూడా అర్థం చేసుకునేసి మీ యొక్క మనసులో ఉన్న భావనలు ఈ అప్లికేషన్లో నింపి కౌంటర్లు ఉన్నాయి మీకు ఈడ, ఆ కౌంటర్లో మీరు దరఖాస్తులు ఇస్తే మీరు రసీదు తీసుకోవాలి. ఈ అన్ని దరఖాస్తులు అప్లికేషన్లు కూడా అన్ని ప్రభుత్వము తీక్షణంగా పరిశీలించి అర్హత ఉన్న లబ్ధిదారునికి ఖచ్చితంగా న్యాయం చేయాలి. ఆ దిశగా ఈ ప్రభుత్వం ఆలోచన ఉంది. ఆ నేపథ్యంలోనే ఈ ప్రజాపాలన అనే కార్యక్రమము ప్రతి వార్డు, ప్రతి గ్రామము, ప్రతి మండలము, ప్రతి జిల్లా, యావత్ తెలంగాణలో ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేసి 28వ తేదీ నుంచి 6వ తేదీ వరకు రోజు ఇది నడిపియాలి, ఈ సభ నడవాలి, ప్రతి గ్రామంలో ఈ వ్యవస్థ నడవాలని చెప్పి ఓ నిర్ణయం తీసుకున్నాం. కనుక అందులో భాగమే మీ వార్డులో కూడా ఈ కార్యక్రమాన్ని యంత్రాంగం, ప్రభుత్వ యంత్రాంగం, ప్రభుత్వ అధికారులు మీ దగ్గర రావాలి, మీకు దరఖాస్తులు ఇవ్వాలి, మీరు దరఖాస్తులు ఇవ్వాలి, ఆ తర్వాత ప్రభుత్వం నిర్ణయం చేయాలి అని ఓ ఆలోచన, ఒక గొప్ప ఆలోచన ఈరోజు చేసి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం. అందులోనే మళ్ళీ నేను కూడా మీ దగ్గరకు వచ్చి లేకపోతే సార్ గెలిచిండు మంత్రి ఏం రాలేదంటారు, మళ్ళీ ఇంకో బాధ నాకు. దాంతో నా బాధ్యత మీ అందరూ నాకు మళ్ళీ జీవితం ఇచ్చిర్రు, ఎప్పుడు నేను రుణపడి ఉంటా మీకు, ఎప్పటికీ నా తల్లి జోగిపేట అంటే ఎప్పుడు నేను రుణపడి ఉంటాను. కనుక ఖచ్చితంగా నేను ఈ ప్రాంతానికి న్యాయం చేయాలి, న్యాయం చేసే దిశగా నా కృషి ఉంటుందని చెప్పి సవినయంగా తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటాను.